నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి వివరాల్లోనికి వెళితే, మరి గుత్తి పట్టణంలోని సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఎవరైనా క్రయ విక్రయాలు చేసుకోవాలనుకుంటే, పొలాలు కానీ ఇళ్ళు కానీ చేసుకోవాలనుకుంటే రిజిస్టర్ పత్రాలు మరి లభించడం లేదని క్రయ విక్రయదారులు లబో దిబోమని నోరు మీద కొట్టుకొని ఏడ్చినట్టు పరిస్థితి. ఎక్కడికి వెళ్ళినా కానీ వంద రూపాయల అ- మరి స్టాంపు ఐదు వందల రూపాయలు విలువ చెప్తున్నారని, కొనకపోతే పనులు కావని, కొనాలంటే బాధ కలుగుతుందని ప్రతి ఒక్కరూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గతంలో కేవలం పది మంది మాత్రమే స్టాంపు వెండర్లు ఉండగా ప్రస్తుతం ఇరవై మూడు మంది స్టాంపు వెండర్లు ఉన్నారని, వారు ఎక్కడ నుంచి వ్యాపారం చేస్తున్నారో అర్థం కాని పరిస్థితులు నెలకొని ఉంటున్నాయని, కనీసం స్టాంపు వెండర్ల యొక్క లిస్టు సబ్బు రిజిస్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేయాలని పలువురు కోరుతున్నారు. అంతేకాకుండా ప్రామ్ ఇవి స- స్టాంపు వెండర్లు ప్రామ్ అగ్రిమెంట్ రాసేటువంటి వాళ్ళైతేనేమి, సబ్ రిజిస్టర్ కార్యాలయానికి క్రయ విక్రయదారులుగా మధ్యవర్తులుగా రాస్తున్న డాక్యుమెంట్ రైటర్లు అయితేనేమి, మరి ఇతరుల వద్ద కొనుగోలు చేయడానికి బదులు వారే వారి భార్యల పేరు మీద స్టాంపు వెండర్లుగా మరి లైసెన్సులు పొందడంతో ఏకంగా భారీ ఎత్తున కుమ్మక్కు జరుగుతుందని, భారీ కుంభకోణాలు కూడా జరుగుతున్నాయని, వంద రూపాయలు స్టాంపు ఐదు వందల రూపాయలు విక్రయిస్తున్నారని, యాభై రూపాయల స్టాంపు దాదాపు రెండు వందల యాభై నుంచి మూడు వందలకు విక్రయిస్తున్నారని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఐదు వందల రూపాయలు పెట్టి కొనేటువంటి స్టాంపు కూడా పూర్తి స్థాయిలో పనులు కాకపోవడం వల్ల స్టాంపు వెండర్లు ఇక రిజిస్టర్ చేసుకునేటువంటి వాళ్ళు ఖాళీ పేపర్లు అటాచ్ చేసేసి విషయాలను వాటిని అన్ని కూడా టైప్ చేసి ఇస్తున్నారని, ఇది చాలా ఇబ్బందికరంగా మారిందని క్రయ విక్రయదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో ధరలు ఎక్కువగా పెరుగుతున్న ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవడం లేదని, ఇది కేవలం గుత్తి సబ్ రిజిస్టర్ కార్యాలయం పరిధిలోనే కొనసాగుతోందని, జిల్లా కేంద్రంలో కానీ ఇతరత్ర ఎక్కడ కూడా ఇంత డిమాండ్ లేదని, మరి స్టాంపు స్టాకు లేకుండా చేస్తున్నటువంటి వారిపై చర్యలు తీసుకొని మరి త్వరితగతిన స్టాంపులు విక్రయాలకు సహకరించాలని పలువురు ఉన్నతాధికారులకు విజ్ఞప్తి చేస్తున్నారు.